ఫ్రెండ్స్, నేను మీ పల్లెటూరు రాజు. ఇవి మా అడవిలో దొరికే అడవి దుంపలండి, తేగ దుంపలు. ఈ దుంపలు అనేది తింటే ఆరోగ్యంగా ఉంటాడు మనిషి, చాలా హెల్తీగా చాలా బలంగా ఉంటాడు దుంపలు తింటే. చూడండి దుంపలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా పల్లెటూరు రాజు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు మీకు ఎన్నో మీ ముందుకు తీసుకొస్తాను. మీ పల్లెటూరు రాజు. దుంపలు తవ్వేసుకున్నాను కదా, ఇదిగో మొంగ కట్టేసుకున్నాను టవల్లో, చని తెచ్చుకోలేదు. చలో కడిగిన తర్వాత ఎలా ఉన్నాయన్నది కూడా మీకు దుంపలు చూపిస్తాను. కడిగి చూడండి పైకి. సరే ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం.